అందరికీ నమస్కారం. సృష్టిలో తీయనిది స్నేహం. తల్లిదండ్రులకు చెప్పుకోలేనివి, తోబుట్టువుతో పంచుకోలేనివి కూడా స్నేహితులతో చెప్పుకుంటారు. ఎంతో కలిసిమెలిసి ఉండే స్నేహితులు ఒక్కొక్కసారి హఠాత్తుగా శత్రువులుగా మారిపోతుంటారు. అలా మారడానికి కారణాలేవి అని విశ్లేషించుకోవడమే ఈ చెలిమి పాఠం. ఈ పాఠాన్ని పొన్నికంటి తెలగనామాత్యుడు రచించాడు. అచ్చతెనుగు ఆదికవిగా సుప్రసిద్ధుడైన ఈయన యయాతి చరిత్ర అనే కావ్యాన్ని రచించి ఒక మహమ్మదీయ సర్కారుకు అంకితమీయడం ఒక ప్రత్యేకమైన అంశం. పాఠంలోకి వెళితే, ప్రతిష్టానపురానికి రాజు యయాతి. అతడు ఒకసారి వేటకి వెళ్ళినప్పుడు దారి తప్పి జాబాలి అనే ఋషి యొక్క ఆశ్రమానికి చేరుకుంటాడు. జాబాలి మహర్షి అతనికి స్వాగతం పలికి రామాయణ కథను సంక్షిప్తంగా చెప్పి ఒంటరిగా అడవిలో తిరగరాదు అని ఉపదేశించి పంపిస్తాడు. తిరిగి వెళ్తున్న యయాతికి దాహం వేసి ఒక నూతి దగ్గరికి వెళ్ళాడు. ఆ నూతిలో ఒక స్త్రీ తనను రక్షించండి అని ఏడుస్తూ ఉంటే యయాతి రాజు ఆమెని కాపాడుతాడు. అప్పుడే అక్కడికి ఆమె యొక్క చెలికత్తె గార్నిక చేరుకుంటుంది. యయాతి రాజును చూసి కృతజ్ఞతలు తెలిపి మనసు నిండా బాధ అలుముకొనగా ఈ రకంగా అంటుంది. రాక్షసులకు గురువైన శుక్రుని యొక్క కూతురు దేవయాని ఈమె. ఒక చిన్న పొరపాటు వలన వృషపర్వుని కూతురు ఈమెని ఈ బావిలో తోసిపోయింది అని చెప్తుంది. అప్పుడు యయాతి ఆశ్చర్యంతో, వృషపర్వుడా? అతను ఎవరు? అతని కూతురు పేరేంటి? అసలు బావిలో తోసేటంత తప్పు ఈమె ఏం తప్పు పని చేసింది అని యయాతి అడిగితే దానికి గార్నిక ఈ రకంగా చెప్తుంది. వృషపర్వుడనే రాక్షసరాజు యుద్ధంలో తనకు ఎవరూ సాటిలేరు అనే గర్వంతో రాజ్యమేలుతున్నాడు. అతని కూతురు పేరే శర్మిష్ఠ. ఆమెకి వెయ్యి మంది చెలికత్తెలు ఎప్పుడూ సేవలు చేస్తూ ఉండేవారు. ఆమె స్నేహితురాలే ఈ దేవయాని. వీళ్ళిద్దరూ అరమరికలు లేకుండా స్నేహంతో మెలుగుతూ ఉండేవాళ్ళు.
ఒకరోజు వీళ్ళు నీళ్లలో ఆటలాడుకుంటుండగా ఒక పెద్ద సుడిగాలి వచ్చి గట్టు మీద ఉన్న వీళ్ళ చీరలను చెల్లాచెదరు చేసింది. దాంతో వీళ్ళు ఆశ్చర్యపడి వీరి బట్టలు తెచ్చుకొని ధరించారు. ఈ క్రమంలో వీళ్ళిద్దరూ ఒకరి వస్త్రాలను ఒకరు ధరించారు. అది గమనించిన శర్మిష్ఠ కోపంతో ఇలా అన్నది. దేవతలందరూ ఎక్కడా తమను తప్పుబడతారో అని పగలు రేయి తప్పకుండా వెట్టిని ఊడగాన్ని చేస్తుండగా తిరుగులేని భుజబలంతో రాక్షసపీఠాన్ని ఎక్కిన వృషపర్వుని కుమార్తెడైన నేను నీవు కట్టిన మైల వస్త్రాన్ని కట్టుకుంటానా? నీకు ఇంత పొగరా అని శర్మిష్ఠ అంది. అది విన్న దేవయాని ఇలా అన్నది. ఓ సఖి, మన శరీరాలు వేరైనా ప్రాణం ఒక్కటిగా కలిసిమెలిసి ఉన్నాము. వస్త్రాలు మారినంత మాత్రాన కసురుకుంటావా? ఇది నీకు తగినదా? పసిదానవా? నోరు చేసుకుంటావా అని అన్నది. దాంతో శర్మిష్ఠ ఊరుకోక వంకరగా మాటలాడుతూ వెక్కిలి చేష్టలు చేస్తూ దేవయానిపై కోపంతో మాట్లాడసాగింది. ఇక విసిగెత్తి భరించలేక అధికమైన బాధతో దేవయాని ఈ రకంగా అన్నది. రాక్షసజాతికి గురువైన శుక్రాచార్యుని కూతురును, బ్రాహ్మణుని పుత్రికను కాబట్టి నీవు కట్టిన వస్త్రాలు నేను ధరించడం తప్పు కాదు అని ప్రేమతో పలకగా శర్మిష్ఠ దాన్ని వినిపించుకోక ఒక గయ్యాలి అయి ఈ నూతిలో తోసి వేగంగా వెళ్ళిపోయింది అని దేవయాని చెలికత్తె అయిన గార్నిక ఈ సంగతినంతా యయాతిరాజుకు చెప్పింది. ఈ కథనంతా విన్న యయాతిరాజు జాలిపడుతూ వెనకకు తిరిగి తన శ్రేష్టమైన గుర్రాన్ని ఎక్కి తన పట్టణానికి వెళ్ళిపోయాడు.